మనమైతే మామిడి గుజ్జు మళ్ళీ తీసుకున్నాం కదా, దీన్ని నేను మామిడి తాండ్ర చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, మెత్తగా మిక్సీ పట్టేశాను నేను. ఇప్పుడు ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి వెళ్దాము. మనమైతే కడాయి పెట్టేసుకొని ఇందులోకి మనము మామిడికాయ జ్యూస్ మొత్తం వేసేద్దామండి. మామిడి తాండ్ర కోసం ఇందులోకి చక్కెర వేయాలి నెక్స్ట్. ఇదిగోండి, మామిడికాయ జ్యూస్ మొత్తం ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం మామిడి తాండ్ర కదా చేసేది, ఇందులోకి షుగర్ వేస్తున్నాను. మనకు ఎంత క్వాంటిటీ షుగర్ కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. కొంతమంది ఇలాచీ కూడా వేస్తారు, బట్ నేనైతే వేయనండి, నాకు అస్సలు నచ్చదు ఇలాచీ స్మెల్. కొన్నిటికే వాడతాను, కొన్నిటికి నేను ఇలాచీ వాసనని భరించలేను. ఇదిగోండి, ఇలా ఉడకపెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టాలి అండి. బెల్లము వేసేవాళ్ళు బెల్లం వేసుకుంటారండి, చక్కెర వేసేవాళ్ళు చక్కెర వేస్తారు. నేను పిల్లలు బెల్లం వేస్తే తినరు, అందుకని చక్కెర వేస్తున్నాను. కలదిప్పుతూ చేస్తూ ఉండండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది అడుగున. కలదిప్పకుండా అలానే ఉంచేసామనుకో అడుగంటుతుంది, అందుకని కొంచెం కలదిప్పుతూ చేస్తూ ఉండండి. ఇదిగో అండి, ట్వంటీ మినిట్స్ అయితే ఉడకపెట్టాను నేను. ఆల్రెడీ ఈ ప్లేట్స్ మొత్తానికి ఆయిల్ వేసి పెట్టేశాను. నెయ్యి నెయ్యి కూడా వేసేసి ఆయిల్కి అప్లై ప్లేట్లకు అప్లై చేయొచ్చండి, కానీ నాకు నెయ్యి ఇష్టం ఉండదు. అంటే అన్నిట్లోకి వేయడం వల్ల నెయ్యి వాసన వస్తుంది, మ్యాంగో ఫ్లేవర్ సరిగా అనిపించదని చెప్పేసి నేను వేయను. ఇలా మనము ఇందులోకి వేసేద్దామండి. ఇలా వేసేసి అన్ని ప్లేట్లలోకి పల్చగా పల్చగా ఉంటే పల్చగా, మందంగా అయితే మందంగా ఇలా వేసేసి ఎండలో పెట్టేసేయడమేనండి. ఒక త్రీ డేస్ వరకు కదిలించకూడదండి. ఇదిగోండి, మొత్తం ప్లేట్లలో వేసి ఇలా ఎండకైతే ఆరబెట్టాను. ఇందాక నుంచి మంచిగా ఎండ వచ్చింది, ఇప్పుడే ఎండ అయితే తగ్గిపోయింది. అయినా చూద్దాము. మామిడి తాండ్ర ఒక మూడు రోజులు అయితే ఇలానే ఎండకు పెట్టాలండి. కింద పెడితే మొత్తం దుమ్ము అవి పడుతుందని చెప్పి బకెట్లన్నీ బోర్లు వేసి దానిపైన పెట్టేసినాను. నాకైతే ఐదు ప్లేట్లకు వచ్చిందండి మామిడి తాండ్ర, అది చిన్న ప్లేటు. హలో అండి, మనం మామిడి తాండ్ర చేశాను కదా. మామిడి తాండ్రాని రెండు రోజులు ఎండలో ఆరబెట్టానండి. ఆరబెట్టాక ఇది చూడండి ఎలా వచ్చిందో. ఇదిగోండి, ఇది కట్ చేసి నిల్వ పెట్టేసుకోవడమేనండి. మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకొని నిల్వ పెట్టేసుకున్నాం అనుకో, మనకు మామిడికాయలు లేనప్పుడు మనకు మామిడి పండు తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది కదా. ఎవరైనా సరే ఇప్పుడు ఆల్రెడీ నేను చేసింది మొత్తం వీడియో అప్లోడ్ చేస్తాను, చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.